ఏంద్రా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నట్ట నడి ఎండ ఇడేంది నిద్రపోతున్నాడు.
ఏ ఇప్పుడు నిద్రపోవడం ఏందా?
వేదిక మీద ఆసీనులైన వారికి కూడా విజ్ఞప్తి, ఎవరికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
హలో రమేష్, ఒరే రమేషా, ఏ ఏ
ప్రతి ఒక్కరి పేరు పైన,
ఏంద్రా
ఏంద్రా నిద్రపోతున్నావా?
ప్రతి కుర్చీ పైన పేరు కూడా రాయడం జరిగింది.
నేనెక్కడ నిద్రపోతున్నాను రా, కళ్ళు మూసుకున్నాను అంతే.
వారికి కేటాయించిన సీట్లలోనే
ఏంది
ఆ
కూర్చోవాలని చెప్పి మీకు అందరికీ కూడా
కళ్ళు మూసుకున్నా?
ఆ
ఎందుకు కళ్ళు మూసుకున్నావని?
సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మూడున్నర సంవత్సరం కళ్ళు మూసుకుని ఉంటే మనం అధికారంలోకి వస్తామని మా బాస్ చెప్పరా?
ఆ ఒక సంవత్సరం నిద్రపోతే సంవత్సరంలోనే అధికారంలోకి వస్తుంది చెప్పలా? ఎట్టొస్తారా ఏంద్రా మీరా? ఇక్కడ ఎవరు ఉండేదే? దిక్పాలకులు, హేమా హేమీలు ఓ పక్క,
నారా చంద్రబాబు నాయుడు గారు,
హంద్రీనీవా కాలువల ద్వారా రాయలసీమ జిల్లాలకి జలం ఇచ్చిన దాత అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు అక్కడ.
మేము కూడా ఇచ్చుండా.
ఏంది సినిమా సెట్టింగ్ లేసా ఇచ్చిందా రసాలుగానే. తర్వాత
ప్రధానమంత్రి నరేంద్రజీ మోడీ గారు,
మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని అగ్రగామిగా ప్రపంచ దేశాల్లో నిలబెట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీరా. తర్వాత
నారా లోకేష్ బాబు గారు,
పట్టు పట్టి పిడికిలి బిగిస్తే అంతే, యువగళం అధినేత యువ నేత నారా లోకేష్ అన్న మరో పక్క. ఇంకా
కొణిదెల pawan kalyan గారు,
కొణిదెల pawan kalyan, నాకు లెక్క ఉంది, ఆ లెక్క తప్పింది లారో బాక.
నాకు కూడా లెక్క ఉంది. అమ్మా
ఇక్కడ pawan kalyan గారు ఒకటే ఒక మాట చెప్పారు, మరో పదిహేను సంవత్సరాల కూటమి పాలనే. చెప్పారా లేదా? కూటమి పాలన ఉంటుంది, కూటమి పాలన ఉంటుంది, ఉంటు
ఎట్టా ఉంటుంది?
చెప్పింది చేస్తే ఉంటుంది. పదిహేను నెలల్లోనే సూపర్ సిక్స్ పథకాలన్నీ మనం ఏం చెప్పామో అదే చేశాం, మంచి ప్రభుత్వం అని నిరూపించుకున్నాం. ఈరోజు పెద్ద సభ, అమ్మలు, మా చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు ఎంతమంది వచ్చారో చూడు, సముద్రం సముద్రం ఇక్కడ. కాబట్టి సూపర్ సిక్స్ పథకాల్లో మొదటిది ఏందిరా?
పెన్షన్లు,
పెన్షన్లు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలకు పెంచాం.
మేము కూడా పెంచుండా రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయల దాకా.
పెన్షన్లా నెలగా అప్పుడు సంవత్సరానికి రెండు వందల యాభై కదా ఇచ్చిందా, ముఖ్య మూలికి మూడేళ్ళకి ఇస్త్రీ. మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం. మూడు నెలల బకాయిలను కూడా ఏడు వేల రూపాయలు చొప్పున మూడు నెలల బకాయిలు చెల్లించాం. నాలుగు వేల రూపాయల పెన్షన్, దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్, పదిహేను వేల రూపాయలు మంచం మీద దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదే. తరువాత గ్యాస్ రా,
గ్యాసు.
నాకు కూడా పోతా ఉంది టన్నులు టన్నులుగా, అదే కడుపులో నుంచే.
ఏడ్నుంచా? కడుపులో నుంచి పోయే గ్యాస్ కాదురా, ఉచిత గ్యాస్ పథకం. ఎన్ని ఎన్నమ్మా సిలిండర్లు చూపించు, ఎన్ని? సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ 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 చెప్పాడా లేదా? ఇప్పటికి రెండు అకౌంట్లో పడ్డాయా లేదా? చేయెత్తండి, పండి వాళ్ళందరూ చేయెత్తాలి.
That is కూటమి ప్రభుత్వం. తర్వాత
నిరుద్యోగ యువతకు ఉపాధి.
ఇది నారా లోకేష్ అన్న. ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నా, చేస్తున్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంతకం పెట్టింది మెగా డిఎస్సి అయిపోయినాయి. పదహారు వేల ఉద్యోగాలకి మెగా డిఎస్సి ఓపెన్ చేశాం. ఇంకా పలు కంపెనీలను అమరావతికి తీసుకొస్తున్నాం, చేస్తాం, చేసి చూపిస్తాం.
తల్లికి వందనం.
ఏం తల్లి రవణక, ఏ రవణకు మీ పిల్లకాయలకి డబ్బులు పడ్డాయా? చదువుకునే పిల్లకాయలుగా చెయ్యి ఎత్తి గట్టిగా ఒక్కసారి జెండాలు ఊపి పడ్డాయని చెప్పాలి. గట్టిగా తల్లికి వందనం. పడి పడిన వాళ్ళందరూ కూడా చూసా చూడు పక్క అక్కడ
మేము కూడా వేసుండా,
ఏం వేసిందా? ఒక్కళ్ళకి వేశారు, మిగతా పిల్లకాయలు ఎవరన్నా ఉంటే కూలికి పోవాలి వాళ్ళ. ఇక్కడ పదమూడు వేలు నీకు, పదమూడు వేలు నీకు, నీకు పదమూడు వేలు, నీకు పదమూడు వేలు, నీకు పదమూడు వేలు. మా నిమ్మల రామానాయుడు గారు చెప్పినట్టు మొత్తం ఎంతమంది ఉంటే ఎంత, నలుగురుంటే నాలుగు పదమూడు యాభై రెండు వేల రూపాయలు పడ్డాయా లేదా అడగండి రమ్మా అమ్మల్ని. ఇంకా
అన్నదాత సుఖీభవ.
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుంది. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో, మోడీ గారి సహాయాలతో ఈ రోజు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తూ మొట్టమొదటి విడతగా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది.
నాకు కూడా ఇస్తారంటావా?
ఎందుకు బావా? అర్హులైన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ పథకాలు అందుతాయి. మాకు తరతమ తేడా లేదు, భేదం లేదు, ఎవరికైనా ఇస్తాం. తర్వాత
ఓకే ఓకే.
స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం.
ఏందమ్మా ఇది చెప్పిన తర్వాత గమ్మునున్నారు మీరా? ఓ అనాలా? ఓ.
టింగ్ టింగ్ టింగ్. అమ్మా తల్లి, నీ లక్ష్మీ రేఖ, నీకు అదృష్ట రేఖ చాలా అద్భుతంగా ఉందమ్మా. ఆ అదృష్ట రేఖ ఆ లక్ష్మీదేవి నీ ఇంటికి రావాలంటే నా దగ్గర మూడు ముఖాల పురికాయ ఉందమ్మా. ఒక తాయిత్త కడతా, లక్ష కాదు ఏమి కాదు కోట్లు కాదు, పది మంది కలిసి టీ తాగలేదు పోతుంది, పది మంది కలిసిన తోట టిఫిన్ చేయలేదు పోతుంది. ఒక ఐదు వందల యాభై రూపాయలు అవుతా చూడు తల్లి.
నువ్వు బాగుండవు స్వామి.
ఏమ్మా?
నీ అంతరాలు కట్టించుకునేదంతా గతంలో రెండు సంవత్సరాల క్రితం నీ దగ్గర అంతరాలు కట్టించుకున్నటువంటి పరిస్థితి.
అదేనమ్మో, ఆగమ్మా ఆగో. పోయిన సంవత్సరము ఈ అమ్మ ఏం పడింది తెలుసా రామలక్ష్మి? ఏమనింది? స్వామి నాకు నలుగురు పిల్లలు ఇంట్లో, వాళ్ళని బడికి పంపించి ఫీజులు కట్టుకొని చదివించుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది స్వామి అని చెప్పింది. స్వామి నాకు మొగుడు లేరు స్వామి, ఒక్కదాన్నే నలుగురు పిల్లల్ని ఎట్ట సాకాలా అని చెప్పేసి బాధపడితే అప్పుడే నేను సంతోషంగా ఉన్నానంటావేటమ్మా?
అక్కడ దాకే వస్తున్నాను స్వామి. గతంలో నేను అంతరాలు వేయించుకున్నానా?
అవు
కానీ ఇప్పుడు అప్పుడు అంతరం వేయించుకున్నాం, ఇప్పుడు అంతరాలు అవసరం లేదు. మా కూటమి ప్రభుత్వం, మా గౌరవనీయులు నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారు మాలాంటి మహిళల కోసం, నాకు నలుగురు పిల్లలు, నాకు భర్త లేరు, నా నలుగురు పిల్లలను చదివించుకోవడానికి ఈరోజు మరి ఎంతో ఆనందం. తల్లికి వందనం అనేటువంటి పథకం కింద
ఎట్లా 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 మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకం పెట్టినారా?
అవును, తల్లికి వందనం పథకం పెట్టి నా నలుగురు పిల్లలకి ఇప్పుడు సంవత్సరానికి ఒక్కొక్కరికి పదహైదు వంద పదహైదు వేల రూపాయలు చొప్పున రావాలి కదా, నలుగురికి అరవై వేల రూపాయలు వస్తుంది.
ఆహా,
కానీ ఈ సంవత్సరం నా పిల్లల నలుగురికి యాభై రెండు వేల రూపాయలు నా అకౌంట్లోకి వచ్చేసింది.
మరి మిగి మిగిలిన దుడ్లు ఆడిపోయినాయమ్మా?
ఎక్కడికి పోలేదు.
దయచేసి ఆ ఏదైతే సౌండ్ సిస్టమ్ ఉందో బ్రదర్, సౌండ్ సిస్టమ్ పైన ఉన్న వాలంటీర్స్, వాళ్ళ నడిమిలో ఉన్న వాలంటీర్స్ అక్కడికి వెళ్ళి ఆ సౌండ్ సిస్టమ్ మీద నిలబడుకున్న అతన్ని కింది దించండి, అతను దించండి.
ఆ మిగిలిన ఎనభై ఎనిమిది వేల రూపాయలు స్కూల్ యాజమాన్యానికి నా పిల్లలు చదువుతున్నటువంటి స్కూళ్ళల్లో అక్కడ ఖర్చుల నిమిత్తం మా పిల్లల బాగోగులు ఉండాలి కదండి, అక్కడ స్కూల్ మెయింటెనెన్స్ ఉండాలి కదా.
ఆ సౌండ్ సిస్టమ్ కాడ అందరూ ఇద్దరు వాలంటీర్స్ నిలబడుకోండి, అతను దించండి,
వీటి కోసం తల్లికి వందనం పథకం కింద నా పిల్లకి నా పిల్లలకి డబ్బులు వేసాను.
ఆహాహా, ఎట్లెట్లా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చదువుకునే పిల్లల కోసం తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి వచ్చేది పదహైదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్కి వేసినారు తల్లి.
దిగమని చెప్పండి. తర్వాత ముందు ఉండే వాళ్ళంతా అక్కడ ముగ్గురు వాలంటీర్స్ నిలబడుకోండి. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, సౌండ్ సిస్టమ్ గారు కానీ అదేవిధంగా
ఓ అంటే ఇప్పుడు నా తాయితీ కానీ నా యంత్రాలు కానీ నీకేం పని చేయవంటున్నావమ్మా?
నీ యంత్రంతో నీ తాయితో పని లేదు.
మనకి లైటింగ్స్ ఉన్న పోల్స్ కాడ కానీ మీరు దాన్ని ఎక్కడం వల్ల ఇబ్బంది ఉంటుంది.
ఏమా బడికి బయలుదేరావా?
దయచేసి మీరు సహకరించండి.
స్కూల్కి పోతున్నావా?
కూలర్స్ దగ్గర కూడా అదేవిధంగా మార్కెట్ల మీద నిలబడుకోవద్దండి.
ఆగమ్మా ఆగమ్మా, చూసినారమ్మా, ఆ పాప స్కూల్ పోతంటే వాళ్ళమ్మ ఎక్కడైనా అమ్మా గుర్తు సంచి తీసుకున్నావా, అమ్మా యూనిఫామ్ వేసుకున్నావా, అమ్మా నోట్స్లో పుత్రాన్ని పెట్టుకున్నావా అంటారు.
కూలర్స్ కాడ వాటి మీద ఎక్కితే అవి పనిచేయవు. దయచేసి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మహిళల గ్యాలరీ ఉందో అయిన తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా వాలంటీర్స్ ఈ నడి మీద వాళ్ళందరినీ క్లియర్
నువ్వేందమ్మా నీ బిడ్డకు ఆధార్ కార్డు తీసుకున్నావని చెప్తున్నావు?
నువ్వెప్పుడో ఇంత వీపు చేసుకొని కొండల్లో హిమాలయ ప్రాంతాల్లో తపస్సు చేసుకున్నావని మా ఆంధ్ర రాష్ట్రం గురించి నీకేం తెలుస్తుందయ్యా?
చేసి అందరినీ ఆసీనులు అవ్వమని చెప్పండి. కుర్చీలు లేకపోతే వెనకానున్న ఇంకా, ఎందుకంటే వేలాది మంది ఇంకా వెనకానే ఉన్నారు, వాళ్ళకు కూడా కనపడాలి.
మా మహిళల కోసం మా కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం కింద ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, నాలాంటి పిల్లలు చదువుకునేటువంటి పిల్లలకి, వృద్ధులకి బస్సులు ఎక్కడికి ఎక్కడికి రావాలన్నా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు.
లెఫ్ట్ సైడ్ అందరినీ కూర్చోబెట్టండి దయచేసి. వాలంటీర్స్ లెఫ్ట్ సైడ్ అందరూ కూర్చోవాలన్నా ప్లీజ్ అన్నా, రిక్వెస్ట్ అన్నా. మీరు వెనకాన వందలాది వేలాది మంది వెనకాన ఉన్నారు, మీ వెనకాన ఉన్నారు, దయచేసి వాళ్ళకు కూడా కనపడాలి. మూడు పార్టీల నాయకులు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వాలంటీర్స్ మీరు గ్యాలరీస్ లోకి వెళ్ళి అందరినీ కూర్చోబెట్టండి.
అంటే మహిళలకు ఆధార్ కార్డు బస్సులో చూపిస్తే రాష్ట్రం మొత్తం ఎక్కడైనా తిరగడానికి ఉచిత ప్రయాణం అంటావా?
నడి మీద ఉన్న గ్యాలరీ వాలంటీర్స్ మీరందరూ కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
ఆహాహా, సరే సర్లే ఓమో, మీరు కాకపోతే నాకు ఎంతో మంది బాధలు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు
ఓ
రిక్వెస్ట్
దొరకకపోతారు,
వెళ్ళవయ్యా వెళ్ళు.
చేస్తున్నాం మూడు పార్టీల నాయకుల్ని కార్యకర్తల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ముందర నిలబడుకుంటే వెనకానుండే వాళ్ళకి కనపడదు.
నేను చూస్తాను. హరహర శంభో సద్గురుదేవ, హరహర శంభో సద్గురుదేవ, ఏడుకొండ వెంకటేశ్వర వేములవాడ రాజన్న శ్రీశైలం మల్లన్న టింగ్ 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 టింగ్.
లెఫ్ట్ సైడ్ దయచేసి డయాస్ ఎదురుగా ఉన్న ఏదైతే రెండో గ్యాలరీలో నిలబడుకోండి కూర్చోవాలి ప్లీజ్.
ఇదిగో ఇక్కడ ఎవరో మహిళ ఒంటరిగా కనపడుతుంది.
అందరూ కూర్చోవాలన్నాం, సహకరించండి. ఇది మన మీటింగ్,
ఇలాంటి వాళ్ళు దొరికితే మనకు కూడా ఏమైనా గిట్టుబాటు అవుతుంది. కానీ ఆ బాగా ఆడుతున్నారు మొత్తానికైతే.
మూడు పార్టీల మీటింగ్, మీరు అందరూ కూడా సహకరించాలి.
అది ఇది క్రాస్ అవుతున్నారు. సరే అమ్మా, అమ్మా నమస్కారం నమస్కారం.
నమస్కారం దొరా.
ముందుకు రమ్మా. ఇట్లా చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టుండవు, చాలా పేదరికంలో ఉన్నట్టుండవు తల్లి. ఇదిగో నా దగ్గర అంతరం వేయించుకుంటే నీ అదృష్టం అట్లా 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 తిరిగిపోతుంది తల్లి.
అవును దొరా.
ఏది ఒకసారి చేయి చాపమ్మా, చేయి చాప అమ్మా తల్లి. ఆ తల్లి, చేయి ఎవరికి చూపబోకుమా, చేయి ఎవరికి చూపబోకుమా, నాకు పామును కొట్టబోకు, నాగ దేవత ఇంటి దేవత. టింగ్ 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 టింగ్. జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నువ్వు చాలా బాధల్లో ఉన్నట్టుండవమ్మా. ఇదిగో నేను గాని ఒక తాయితీ వేశానంటే నీ బాధలన్నీ తీరిపోతాయి తల్లి.
అవును దొరా.
ఏం తాయెత్తు దొరా అది?
అదే చాలా పెద్ద తాయితీ కానీ నీకేం బాధలుంటే చెప్పమ్మా.
అయ్యో దొరా, ఒకప్పుడు ఉండేది మాకు బాధలు, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు దొరా.
నీకు ముందుగానే భర్త లేడంటావు, ఎవరు లేరు స్వామి నాకు ఆధారం అని చెప్పేసి బాధపడతా అంటున్నావు చెప్పితివి. మళ్ళీ ఇప్పుడే నాకేం భయం లేదంటావు కదమ్మా నువ్వు.
ఒకప్పుడు బాధపడేటోళ్ళం దొరా, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా మాకు మా కూటమి ప్రభుత్వము నెల నెల మాకు అకౌంట్లకి నాలుగు వేలు పింఛను వచ్చేటట్లు చేస్తుంది. మాకే కాదు, చేనేత వృద్ధులకు, వితంతులకు, చర్మకారులకు వీళ్ళందరికీ నాలుగు వేలు పింఛను వస్తుంది.
అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు ఎక్కడున్నా కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే విధంగా వికలాంగులకు నెల నెల ఆరు వేలు. ఆ విధంగా
మంచిగా చెప్పినామ్మా. అంటే ఎట్లంటావు, ఇంతకు ముందు రెండు వేల రూపాయలు ఉన్న పింఛను ఆరు వేల రూపాయలకు పెంచినారు, తర్వాత నాలుగు వేల రూపాయలు వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
అవు అవును
సరే సరే, మీతో కాకుండా ఇక్కడ రైతులు ఉన్నారు.
అవును.
ఏమయ్యా రైతు సోదరులారా, జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను.
నమస్కారం స్వామి.
నేనా ఆదివారము అమాసనాడు, ఆదివారము అమాసనాడు ఎర్ర కుంకుమ తెచ్చిన వంటి నాలుగు మూలల రతి పోస్తాను, నాలుగు మూలల నలభై పెట్టు, మధ్యలో నూట ఎనభై పెట్టు, టింగ్ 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 టింగ్.
బాగుంది స్వామి. నాలుగు మూల నలభై పెట్టమంటావు, మధ్యలో నూట ఎనభై రూపాయలు పెట్టమంటావు.
రైతులు కదా మీ నైనా మీరు చాలా అవస్థల్లో ఉంటారు, వ్యవసాయంతో ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇవన్నీ మాకేమొద్దు స్వామి. ఇప్పుడు ఆ ఆ
మీరు నాతో ఒక తాయితీ కట్టుకోండి, నా ప్రభావం చూపిస్తాను మీరు.
మీరు చెప్పేది కూడా వాస్తవమే స్వామి. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత హంద్రీనీవా ద్వారా మన కర్నూలు ప్రాంతం నుంచి కుప్పం దాకా ఒక మంచి ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నప్పుడు రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలుగా ఉండడానికి ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి కూడా చెరువులో నీళ్ళు ఇస్తున్నాడయ్యా. మాకు ఇంతకన్నా ఏమి కావాలి స్వామి?
రైతు నీకేమైనా సమస్యలు ఉంటే చెప్పునైనా.
స్వామి, మా రైతులకు ఏం సమస్యలు లేవు. ఆ ఇంతకుముందు సమస్యలు ఉండే, ఇప్పుడు ఆ సమస్యలన్నీ తీరిపోయినాయి.
అన్నా, దయచేసి మీ వెనకాల లక్ష లక్షలాది
స్వామి, పోలవరం
మాకు ఏమీ సమస్య
మందిగా కార్యకర్తలు మీ వెనకాల ఉన్నారు.
ప్రాజెక్ట్ వచ్చిందనుకోండి, ఆంధ్రప్రదేశ్ అంటే అనంతపురం నుంచి శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా ప్రతి
ముందరుండే వాళ్ళందరూ కూర్చోవాలన్నా లైటింగ్ లైటింగ్ పోల్స్ కానీ ఎక్కద్దండి.
స్వామి
గ్రామాన్ని కూడా ఆదర్శ గ్రామంగా తీసుకొని సస్యశ్యామలంగా చేయడానికి మన ముఖ్యమంత్రి మహానుభావులు ఉన్నారు స్వామి.
అదేవిధంగా అక్కడ ఏదైతే కూలర్స్ ఉన్నాయో దాని మీద నిలబడుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి వాలంటీర్స్
స్వామి
ఆ
మీరందరూ
ఇక నువ్వు
ఏమి
కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
బయలుదేరచ్చు. ఇదిగో మా అన్నా క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడతారు.
వందలాది మీ వెనకాల ఇంకా వందలాది మంది ఉన్నారు, వాళ్ళకు కూడా
నువ్వు భోంచేసి వేరే రాష్ట్రానికి వెళ్ళిపో.
ఎట్ల ఎట్ల ఎట్లా అంటే నాతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పని లేదంటావు.
కనపడాలి. దయచేసి
సరే ఇంకో రాష్ట్రం చూసుకుంటాను, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉన్న నాళ్ళు మా ఆటలు సాగవంటావు.
వెళ్ళు
అవు
సరేనమ్మా, పోయేస్తారమ్మా.
వెళ్ళు.
వచ్చే ఏడు మళ్ళీ వస్తారు. వచ్చే అనుకున్నవంటే జరిగినవంటి మూట మేము నా ఒళ్ళో టింగ్ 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 టింగ్.
రా స్వామి, మా ఇంటికి వచ్చి మళ్ళీ కలుద్దాం.
దయచేసి వాలంటీర్స్ ఇక్కడ వస్తున్న వాళ్ళందరినీ కూడా దాంట్లో కూర్చో, మొత్తం ఏదైతే ఉందో వాళ్ళందరినీ కూడా
బాగుందండి శ్రీధర్ గారు, మీకు ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు.
Thank you sir.
ఆశీనులు అవ్వమని చెప్పాలి. అడ్డం ఎవరు, ఎందుకంటే నడి మీదలో ఉండే వాళ్ళందరూ కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
దయచేసి హిమాలయాలకు వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మా ప్రజలందరూ చెప్పినట్టుగా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు, సుఖ సంతోషాలతో పిల్లాపాపలతో అందరినీ చదివించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి
మీ వెనకాల వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ గ్యాలరీలో ఆ గ్యాలరీలో ఇప్పటికే ఆసీనులైనా మీరు నిలబడుకోవడం వల్ల వెనకాల ఉండే వాళ్ళకి కనపడదు. దయచేసి మీరు
నడి మీదలో నిలబడుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
తద్వారా వాళ్ళ కుటుంబాలను నిలబెట్టుకునే దానికి ఈ కూటమి ప్రభుత్వం సహకరిస్తోంది.
వాలంటీర్స్ రిక్వెస్ట్ చేసి మూడు పార్టీల నాయకుల్ని అదేవిధంగా జెండా పట్టుకొని నిలబడుకున్నారు.
అందుకే అందరూ ఒక్కసారి కూటమి ప్రభుత్వానికి
డయాస్కి లెఫ్ట్ సైడ్ ఉన్న గ్యాలరీ అక్కడ కూడా మీరు కూర్చోవాలన్నా ప్లీజ్, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
జై
జై జై కూటమి,
మీరు అందరూ కూడా కూర్చోవాలి, వెనకాల ఉండే వాళ్ళకి కనపడాలి.
కూటమి.
Thank you అండి, thank you, thank you.
సరే స్వామి, పోయేస్తాం sir.
Ravi Naidu గారికి విజ్ఞప్తి. రవినాయుడు గారు,
మీ గ్యాలరీలో మీ గ్యాలరీలో వాటర్ కానీ మజ్జిగ కానీ అన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా వాలంటీర్స్ కూడా వాళ్ళకి కావాల్సిన మజ్జిగ వాటర్ అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రవినాయుడు గారు three minutes three minutes gap లేకుండా ప్లీజ్. కానీ.